మన జీవనశైలి మారిపోతుండటంతో నిద్రపోవడంలో చాలా మందికి ఆలస్యం అవుతుంది. సోషల్ మీడియా, ఫోన్ స్క్రీన్ల వద్ద ఎక్కువ సమయం గడిపి చాలా మంది అర్ధరాత్రి లేదా మరింత ఆలస్యంగా పడుకుంటున్నారు. కానీ నిపుణుల సూచన ప్రకారం రాత్రి పదకొండు గంటల తర్వాత నిద్రపోవడం దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. శరీరానికి రోజుకు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరం. సరైన సమయానికి నిద్రపోకపోతే జీర్ణక్రియ బాగా పనిచేయకపోవడం, మానసిక ఒత్తిడి, ఏకాగ్రత సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడం వల్ల అనారోగ్యాలు ఎక్కువ అవుతాయి. ఎప్పుడో ఒకసారి రాత్రి ఆలస్యంగా పడుకోవడంలో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ రోజు అలవాటు చేసుకుంటే బరువు పెరగడం, మెదడు పనితీరు తగ్గిపోవడం, జ్ఞాపక శక్తి పతనం వంటి సమస్యలు ఎదురవుతాయి. అన్నింటికంటే ముఖ్యంగా జుట్టు అతిగా రాలిపోతుంది, చర్మం నల్లగా మారి డార్క్ సర్కిల్స్ రావటం, చర్మం గ్లో లేకపోవడం వంటి ఇబ్బందులు కూడా వస్తాయి. అందుకే నిపుణులు సూచిస్తున్నారు, రాత్రి తొమ్మిది లేదా పది గంటలకు పడుకోండి. ఉదయం సూర్యోదయానికి ముందే లేవడం అలవాటు చేసుకోండి. ఈ పద్ధతిలో నిద్రపోవడం వల్ల మానసిక శాంతి, శరీర ఆరోగ్యం మెరుగవుతుంది. రోజంతా మీరు ఫ్రెష్ గా, యాక్టివ్ గా ఉంటారు. మొత్తం మీద మంచి ఆహారం తీసుకుని వ్యాయామం చేస్తే సరిపోదు, మంచి నిద్ర సరిగ్గా తీసుకోవడమే ఆరోగ్య రహస్యం. కాబట్టి రాత్రి ఆలస్యం చేయకండి, త్వరగా పడుకోండి, ఆరోగ్యంగా జీవించండి.